హాయ్ అండి, welcome back to my channel Fortune Tarot. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఫెస్టివల్ అందరూ బాగా చేసుకుంటున్నారా? అందరూ బాగా చేసుకోవాలి, అందరూ హ్యాపీగా ఉండాలి అని కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ, కామెంట్స్ పెట్టే వాళ్ళందరికీ, మీ వాల్యుబుల్ కామెంట్స్ అన్నీ మీ టైం స్పెండ్ చేసి మరీ పెడుతున్నారు, చాలా చాలా thanks అండి. ఈరోజు వీడియో ఏంటంటే న్యూ డెక్తో చేద్దాం. మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా? స్వీట్ అండ్ షార్ట్గా అడుగుదాం. మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా? Please universe, please guide me. Please angels, please guide me. చూసే మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్ని మిస్ అవుతున్నారా లేదా? Please universe, please guide me. Please angels, please guide me. Single పడింది అనుకున్నాను, టూ పడ్డాయి. Okay, no problem. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మా వ్యూవర్ని మిస్ అవుతున్నారా లేదా? మా వ్యూవర్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్ని మిస్ అవుతున్నారా లేదా? Please universe, please guide me. Please angels, please guide me. అక్యురేట్గా ఇవ్వండి రీడింగ్. నేను షఫుల్ చేసినప్పుడు మీ పేరు, మీ పర్సన్ పేరు చెప్పుకోండి, మీ ఎనర్జీస్ నాకు కనెక్ట్ అవుతాయి. Please universe, please guide me. Please angels, please guide me. Please universe, please guide me. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మా వ్యూవర్ని మిస్ అవుతున్నారా లేదా? ఓకే, వేరే డెక్ నుంచి కూడా ఇది క్లారిఫై చేద్దాం. Please universe, please guide me. Please universe, please guide me. Please angels, please guide me. చూసే మా వ్యూవర్ యొక్క పర్సన్ మా వ్యూవర్ని మిస్ అవుతున్నారా లేదా? Please universe, please guide me. Please angels, please guide me. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మా వ్యూవర్ని మిస్ అవుతున్నారా లేదా? The high priestess వచ్చింది, దానికి క్లారిఫై కార్డ్ ఇవ్వండి. The high ప్రిస్టెస్కి క్లారిఫై చేయండి. ఇక్కడ హై ప్రిస్టెస్ ఎందుకు వచ్చింది? The high priestess ఎందుకు వచ్చింది? Please universe, please guide me. Please angels, please guide me. The high priestess ఎందుకు వచ్చింది? Please clarify the card. Please clarify the card. Please clarify చేయండి ఆ కార్డ్ని. The high priestess ఎందుకు వచ్చింది? The high priestess ఎందుకు వచ్చింది? Please universe, please guide me. Please angels, please guide me. The high priestess ఎందుకు వచ్చింది?
చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్, చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మా వ్యూవర్ని మిస్ అవుతున్నారా? చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మా వ్యూవర్స్ని మిస్ అవుతున్నారా? The high ప్రిస్టెస్కి వేరే డెక్ నుంచి the high priestess వచ్చిందండి. ఓకే, చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మా వ్యూవర్ని మిస్ అవుతున్నారా? పేజ్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది యూనివర్స్? పేజ్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది? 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 Please universe, please clarify me. Please clarify this card. Please clarify this card. Page of cups ఎందుకు వచ్చింది? Please universe, please guide me. Please angels, please guide me. Page of cups ఎందుకు వచ్చింది? క్లారిఫై చేయండి ఆ కార్డు. పేజ్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది? పేజ్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది? 3 cards. Please universe clarify చేయండి. పేజ్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది? పేజ్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది? Seven of wands. Okay, the tower ఎందుకు వచ్చింది? Please universe clarify the tower. Tower ఎందుకు వచ్చింది? టవర్ ఎందుకు వచ్చింది? Please universe, please guide me. Please, please angels, please guide me. Please universe, please guide me. Please angels, please guide me. The tower ఎందుకు వచ్చింది? The tower moment వీళ్ళకి ఎందుకు వచ్చింది? టవర్కి ఏం క్లారిఫై చేస్తారు? Please universe, please guide me. Please angels. 3 cards. Please universe, please guide me. Please angels, please guide me. Single card ఇవ్వండి. సింగిల్ కార్డ్ ఇవ్వండి. ఆన్సర్ సింగిల్ కార్డ్ ఇవ్వండి. The tower, టవర్కి ఏం క్లారిఫై చేస్తారు? Please universe, please guide me. Please universe, please guide me. Please angels, please guide me. టవర్కి ఏం క్లారిఫై చేస్తారు? టవర్ ఎందుకు వచ్చింది?
Five of Swords. Okay, the Devil ఎందుకు వచ్చింది? డెవిల్కి ఏం క్లారిఫై చేస్తారు? డెవిల్ ఎందుకు వచ్చింది? డెవిల్కి ఏం క్లారిఫై చేస్తారు? The డెవిల్కి devil. Please universe, please guide me. Please angels, please guide me. Queen of Cups. Queen of Cups ఎందుకు వచ్చింది? దానికి ఏం క్లారిఫై చేస్తారు? క్వీన్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది? క్వీన్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది? Page of Wands. Bottom of the deck, Ace of Pentacles. ఇది bottom of the deck, King of Wands. Please universe, please guide me. Please angels, please guide me. High ప్రిస్టెస్కి high priestess ఇచ్చారు, క్లారిఫై చేయండి. వేరే డెక్ నుంచి చూద్దాం. హై ప్రిస్టెస్కి హై ప్రిస్టెస్ క్లారిఫై చేశారు. ఈ డెక్ నుంచి క్లారిఫై చేయండి. హై ప్రిస్టెస్ ఎందుకు వచ్చింది? ఓకే, నెక్స్ట్ డెవిల్కి డెవిలే ఇచ్చారు. డెవిల్కి డెవిల్, ఇక్కడ డెవిల్ 2 టైమ్స్ ఎందుకు వచ్చింది? ప్లీజ్ క్లారిఫై చేయండి. డెవిల్కి 2 టైమ్స్ ఎందుకు వచ్చింది? డెవిల్కి డెవిలే వచ్చింది, క్లారిఫై చేయండి ప్లీజ్ యూనివర్స్. డెవిల్కి డెవిల్ ఎందుకు ఇచ్చారు? ఓ my God, ఇన్ని కార్డ్స్ ఇస్తే ఎలా ఆన్సర్ చేయాలి నేను? Please universe, please guide me. Please universe, please guide me. డెవిల్కి డెవిలే ఇచ్చారు, 2 టైమ్స్ వచ్చింది, క్లారిఫై చేయండి. డెవిల్కి ఏం క్లారిఫై చేస్తారు? డెవిల్కి ఏం క్లారిఫై చేస్తారు? డెవిల్కి. ఓకే, మిగతా అన్ని డిఫరెంట్గా వచ్చాయి, ఇంకా నేను తీసుకోను. జస్టిస్. ఓకే, మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారంటే పక్కా మిస్ అవుతున్నారండి. మీ పర్సన్ మిమ్మల్ని బాగా మిస్ అవుతున్నారు. కొంతమందికి టవర్ మూమెంట్ వచ్చి సపరేషన్లో ఉన్నారు. ఆ టవర్ మూమెంట్ వచ్చినందుకు అసలు చాలా అబ్సెసివ్గా ఉన్నారు. మీ గురించి గుర్తు చేసుకొని మిమ్మల్ని ఎలా అన్నా మీట్ అవ్వాలని, మీ మీద డెవిల్ ఎనర్జీ అబ్సెసివ్గా ఉన్నారు. మిమ్మల్ని కలవాలి, మిమ్మల్ని పొందాలి, మీ మీద ఫీలింగ్స్ అయితే విపరీతంగా ఉన్నాయి. చాలా ఎమోషన్స్ కూడా ఉన్నాయి మీ మీద. అసలు డెవిల్ అయితే వేరే డెక్ నుంచి కూడా డెవిలే వచ్చింది. మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళైతే ట్రావెల్ చేసి వచ్చి కలవాలని చెప్పి మిమ్మల్ని ఎలా అయినా మీట్ అవ్వాలి. చాలా చాలా ప్యాషనేట్గా ఉన్నారు. మీకోసం ఎంతైనా రిస్క్ తీసుకోవచ్చు. మీలాంటి వాళ్ళ కోసం ఎలాంటి ప్రాబ్లం వచ్చినా దాన్ని ఫేస్ చేయాలి, చెయ్యొచ్చు అనేసి అనుకుంటున్నారు. కానీ మీరు తన దగ్గర ఏదో దాస్తున్నారని తన ఫీలింగ్. మీరు పైకి సాఫ్ట్గా కూల్ పర్సన్లా ఉన్నా మీలో ఏవో సీక్రెట్స్ ఉన్నాయని తన ఫీలింగ్. తను టవర్ మూమెంట్ వచ్చిన వాళ్ళు కొంతమంది అయితే మీరు ఇచ్చిన ఆఫర్ని రిజెక్ట్ చేసి మీకు వాల్యూ ఇవ్వకుండా వెళ్ళిపోయినందుకు మీకు సపరేషన్ వచ్చి, లేకపోతే నో కాంటాక్ట్, లేకపోతే లెస్ కాంటాక్ట్లో ఉన్నందుకు చాలా మీ గురించి గుర్తొచ్చి చాలా ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని అయితే టోటల్గా చాలా ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని అయితే టోటల్గా చాలా మిస్ అవుతున్నారు. మీరు ఒక ఎమోషనల్, నర్చరింగ్, కేరింగ్ పర్సన్. ఇలాంటి పర్సన్ని ఎవ్వరూ మిస్ చేసుకోరు. సో మిమ్మల్ని మిస్ చేసుకోవాలి అనే థాటే లేదు. మీకు రొమాంటిక్ న్యూ బిగినింగ్ ఇవ్వాలి, ప్యాషనేట్ న్యూ బిగినింగ్ ఇవ్వాలి, మీకు క్లోజ్గా ఉండాలి, మీతో అన్నీ షేర్ చేసుకోవాలి అని ఈ పర్సన్ మిమ్మల్ని బాగా చూసుకోవాలి.
మీకు ఎమోషనల్గా, ఫైనాన్షియల్గా కూడా సపోర్ట్ చేయాలనుకుంటున్నారు. కొంతమంది సింగిల్ పేరెంట్ ఉంటే వాళ్ళకి చిల్డ్రన్స్ ఉన్నా మిమ్మల్ని, మీ పిల్లల్ని కూడా చూసుకోవాలనుకుంటున్నారు ఈ పర్సన్. టోటల్గా అయితే చాలా పాజిటివ్గా ఉందండి. ఈ పర్సన్ బాగా మిస్ అవుతున్నారు. మీతో ఎప్పుడెప్పుడు కమ్యూనికేషన్ చేయాలి, ఎప్పుడెప్పుడు మిమ్మల్ని మీట్ అవ్వాలి, న్యూ బిగినింగ్స్ ఎప్పుడు చేయాలి, పర్సన్కి అయితే చాలా ఉంది మీ పర్సన్కి. కొంతమందికి బ్యాలెన్స్ లేదు మీ రిలేషన్షిప్లో, అయితే బ్యాలెన్స్ తీసుకురావాలనుకుంటున్నారు. స్ట్రెంగ్త్ లేదు, స్ట్రెంగ్త్ తెచ్చుకొని మీ రిలేషన్షిప్ని ఫర్దర్గా తీసుకెళ్ళాలనుకుంటున్నారు. ఇంకా కొంతమంది అయితే ట్రెడిషనల్ మ్యారేజ్ కూడా చేసుకోవాలనుకుంటున్నారు. Two of cups, soulmates కూడా ఉన్నారండి. తన కప్ ఆఫ్ లవ్ మీకు మాత్రమే, మీ లవ్ తనకి, తన లవ్ మీకు. వైఫ్ అండ్ హస్బెండ్ అయినా అంతే. బాగుంది. ఇంకా ఫ్యాన్స్ మీ వైపే చూస్తున్నారు, మిమ్మల్ని అయితే బాగా మిస్ అవుతున్నారు. మీకైతే ఎమోషనల్గా లవ్ ఆఫర్, మళ్ళీ న్యూ బిగినింగ్స్ చేయాలని ఉంది, మీకు ఫైనాన్షియల్గా కూడా సపోర్ట్ చేయాలని ఉంది. చాలా బాగుంది, నైస్. ఏంజల్ గైడెన్స్ చూద్దాం. Please angels, please guide me. చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? Please universe, please angels, please guide me. చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? Oh, no need to worry. Super.
ఈ రీడింగ్కి తగ్గట్టే వచ్చిందండి. No need to worry. ఏమీ మీరు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. మీ పర్సన్ ఎక్కడికి వెళ్ళరు, ఎక్కడికి వెళ్ళరు మిమ్మల్ని వదిలేసి. మీరేం కంగారు పడకండి, మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు. మీ రిలేషన్షిప్ చాలా బాగుంటుంది. మీ పర్సన్ అయితే సూపర్గా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. చాలా పాజిటివ్ రీడింగ్ వచ్చిందండి ఫెస్టివల్ రోజు. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎవరికైనా మంచి జరగాలని కోరుకోవాలి. రీడింగ్ అయితే నిజంగా చాలా బాగా వచ్చింది. So no need to worry. Angels కూడా చెప్తున్నారు, మీరు ఏమన్నా ఒకవేళ మీ పర్సన్ గురించి డిస్టెన్స్లో ఉన్నా, లేకపోతే నో కమ్యూనికేషన్లో ఉన్నా, లెస్ కమ్యూనికేషన్ ఉన్నా, మీ మధ్యలో ఏమున్నా, ఏమన్నా మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా, ఏమన్నా గొడవలు, ఆర్గ్యుమెంట్స్ జరిగినా, నో నీడ్ టు వర్రీ. మీ పర్సన్ ఎక్కడికి వెళ్ళరు. మీ మీద చాలా ప్యాషనేట్గా ఉన్నారు. ఎమోషన్స్ ఒకటే కాదు, చాలా అబ్సెసివ్గా ఉన్నారు, చాలా ప్యాషనేట్గా ఉన్నారు. డెవిల్ అయితే 2 టైమ్స్ వచ్చింది. మిగతా విషయాల్లో డెవిల్ రాంగ్, కానీ అసలు ఒక పర్సన్ లవ్ మ్యాటర్స్లో కానీ డెవిల్ వస్తే చాలా అబ్సెసివ్గా ఉన్నట్టు, అంటే చాలా ఇష్టంగా ఉన్నట్టు. మీరు అస్సలు నో నీడ్ టు వర్రీ. సూపర్గా ఉంది. ఈ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. Thank you angels. Festival రోజు మీకు మంచి రీడింగ్ వచ్చింది. ప్లీజ్ అందరూ క్లెయిమ్ చేసుకోండి. అందరూ హ్యాపీగా ఉండండి. మళ్ళీ ఒకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి అందరికీ. Thanks for watching. Bye.